ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడుముక్కల గ్రామంలో రాజధాని రైతుల కోసం తొమ్మిదో రోజు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం నాలుగు శాతం పన్నెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని డిమాండ్. సెకండ్ లైన్ పుల్లింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ నిరాహార దీక్షలో రైతు సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం, నాగలినే జెండాగా విను వీధుల ఎగరేద్దాం. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నా, భూమి మాయమవుతు రైతు మాయమవుతున్నాడు, రైతు మాయమవుతున్నాడు.
రైతు కూలీలకు నెలకు పదివేల రూపాయలు ఎంతమంది ఉంటే ఎంతమందికి ఇవ్వాలి?
ఇవ్వాలి. రైతు కూలీలందరికీ పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలి. రైతు రైతులందరికీ ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. రైతు కూలీలందరూ పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలి.
ఎవరైనా సరే వాడు కూర్చొని తినగలుగుతున్నారంటే ఒక రైతు వల్లే, రైతు వల్లే.
రైతు కార్మికురాలు.
వాడు రైతు లేని మాకు లేదు, మా జీవితాలు పేద బతుకులు మావి. వాళ్ళు లేని మేము మా లేము కదా, మరి మా బ్రతుకు లేని మరి మీరు లాక్కుంటున్నారు పొలాలు, మా బ్రతుకు లేనిది రేపు మరి చెప్పండి, మా మా సంగతి చెప్పండి. మరి వాళ్ళని రైతులు అమ్ముకొని తింటారండి, మా బ్రతుకు లేనిది వాళ్ళు వాళ్ళ పొలాలు అయిపోతే మాకేంటి? అది అదే అది అండి నా కోరిక. మా డిమాండ్ ఏంది, పదివేల రూపాయల కాడికి మాకు ఇవ్వాలి.
ప్రతి నెల.
ప్రజలకి, మీడియా మిత్రులకి, కూటమి ప్రభుత్వానికి నేను చెప్పదలసింది ఏంటంటే, ఈ రాజధాని రైతులు పడుతున్న ఇబ్బందులు పదకొండు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా కనుక మళ్ళీ సెకండ్ పూలింగ్ అన్నారు. అయితే వాళ్ళకి జరిగిన అన్యాయం మళ్ళీ జరగకుండా ఉండటం కోసం ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు డెవలప్మెంట్ చేసి ప్లాట్లు ఇవ్వమని చెప్పి కోరుకుంటా ఉన్నా. రైతు కూలీలు, కార్మికులు కూడా ఎంతమంది ఉంటే అంతమంది, ఏ ఊళ్ళో అయితే కూలీలు తీసుకుంటారో ఆ ఊళ్ళల్లో ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు పదివేల రూపాయలు గౌరవవేతనం ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా ఆర్థికంగా. ఇంకా ఎందుకంటే ఒకసారి పడిన ఇబ్బందులు మళ్ళీ పడకుండా ఉండటం కోసం. గతంలో చూసాం, ఎవరు స్వలాభాలు వాళ్ళు చూసుకుంటే నష్టపోయేది రైతులు, రైతు కూలీలు. అందుకోసం ఇక్కడ ఈ సలావ్యం చూసుకోకుండా రైతులకి, రైతు కూలీలకి, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా న్యాయం చేసి ఉంటే ప్రభుత్వాలు మళ్ళీ వస్తాయి. ఇట్లాగే ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటూ పరిపాలన మర్చిపోయి ఎక్కడ పొలం భూమి సమీకరణ చేసుకున్నామా, ఎక్కడ కంపెనీలు కట్టుకున్నామా, బినామీల పేర్లు పెట్టుకున్నామా అనే ఆలోచన తప్ప మరొకటి కనపడతారు. భూమి మీద మరి అంత ప్రేమ ఎందుకు అవుతుందో అర్థం కావట్లేదు. ఓట్లకు ముందు ప్రజల మీద చూపించే ప్రేమలో పది పర్సెంట్ చూపించినా కూడా ఇప్పుడు మళ్ళీ గెలవడానికి అవకాశం. మీద ప్రేమ నటిస్తున్నారా అని చూపిస్తున్నారా అర్థం కాదు. గెలవంగానే గవర్నమెంట్ మారటం ఆలస్యం, ఎమ్మటే మళ్ళీ పూలింగు, అక్కడ కంపెనీ పెడతాం, అక్కడ పొలం అంటారు, ఇక్కడ పొలం అంటారు, సోలార్ పేరు అంటారు, అదేంటారు. గతంలో కొన్ని గవర్నమెంట్లు ఎట్లాగే లక్షల ఎకరాలు కూడా ఇచ్చి మళ్ళీ రద్దు చేసిన ప్రజల కోసం మంచి చేస్తే ప్రభు మంచి జరిగిద్ది, మళ్ళీ తెలుస్తుంది. అంతే తప్ప పదే పదే భూములు తీసుకుందాము, అమ్ముకుందాము, రియల్ ఎస్టేట్ ఇదే ఆలోచన, పరిపాలన అసలు మర్చిపోతున్నారు. మనం గెలిపించింది ప్రజలు దేనికి? ప్రజలు గెలిపించింది మన పరిపాలన చేయమని, పదే పదే భూములు తీసుకోమని. ఈ రాజధానిలో పదకొండు సంవత్సరాలు ఈ రాష్ట్రం కాదు అంతా ప్రపంచం అంతా చెప్పుకుంటారు అమరావతి ఏదో అయిపోయింది అద్భుతం అని. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ముప్పై మూడేళ్ళ ఎకరాలు ఆయన రా ఆయన వెంచర్, కూలింగ్ అనేది ఆయన వెంచరు, ఆయన వెంచర్లో తప్ప చుట్టుపక్కల ఎక్కడైనా ఒక కిలోమీటర్ భూసేకరణ చేసి రోడ్డేశారు.